ఇంకోటి జనరల్గా అసలు ప్రతి దేవాలయాల్లో కూడా నైవేద్యం చేసేటప్పుడు అంత శుచి శుభ్రత పాటించడం అయితే అప్పట్లో అయితే ఇప్పుడు లేదండి. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
శుచి శుభ్రత లేని వాళ్ళు ఎందుకు లేదు అని అంటే అమ్మ, ఒకప్పుడు ఒక శక్తిని అంటే ఒక బిడ్డని వాళ్ళు ఎంచుకొని పుట్టించుకునేవాళ్ళు దేవుళ్ళు. ఎప్పుడైతే ఈ దేవుళ్ళల్లో రాతలు రాయడం మొదలుపెట్టారో అప్పటి నుంచి తలరాతలు మారాయి. ఒక ఒక దేవత స్వరూపం గురించి చెప్తాము. మేము కూడా ఈ మధ్య కలిసాము. ఒక ఊరు ఊరు పేరు చెప్పలేను. ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు అని అంటే సుమారు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర మా వంశం. ఏం చేస్తారు మీరు అని అడిగితే ఒక బిడ్డ పన్నెండు సంవత్సరాల తర్వాత ఆ గుడికి అంకితం అయిపోతుంది. ఎలా తెలుస్తుందమ్మా మీరు ఈ బిడ్డని వెళ్ళాలి అని అంటే, తొలిచూరు బిడ్డని ఇస్తాం స్వామి, ఈవిడ ఎనభయో డెబ్బై ఏళ్ళ వరకు ఉంటుంది, అలా ఉన్న తర్వాత మళ్ళీ ఇక్కడికే వస్తాం. మరి దానివల్ల మీకు లాభం ఏందమ్మా అని అంటే ఏం లాభం లేదు, అమ్మ పుట్టించుకుంటుంది, మేము ఉంటాం. ఎవరు కట్టారు గుడి, ఎందుకు కట్టారు అంటే ఏమి చెప్పట్లేదు, ఏదో చరిత్ర ఉన్నది అది మాకు తెలియదు, ఎందుకంటే జనరేషన్ మా తాతలు ముత్తాతలు చెప్పేవాళ్ళు అనేవాళ్ళు. అయితే ఈవిడ వచ్చిన ఆవిడ మీలాగే నిండుగా కూర్చొని మాట్లాడితే ఆ అమ్మనే మాట్లాడుతుంది అనుకునేవాళ్ళంట. అంటే ఇక్కడ ఒక దేవతా స్వరూపాన్ని ఎత్తాల్సిన అవసరం లేదు, ఆ యొక్క విలువలని కారణ జన్ములని ఆ వంశ ఆది బీజంలో నుంచి వాళ్ళే ఎన్నుకొని మరీ రప్పించుకునే అర్హత దేవతలకు ఉన్నప్పుడు నీవు అక్కడ ప్రసాదం అని లడ్డు అని ఇంకేదో అని పులిహోరని రాసేసినప్పుడు నీ కడుపు గురించి ఆలోచిస్తావు కాబట్టి అందులో మీరన్న విషయ వివరణలు తగ్గుతాయి. ఎక్కడైతే ఒక దేవత స్వీకరించి పెట్టుకుంటుందో అమ్మ, అమ్మ తింటేనే నేను తింటా అని అంటారు. ఇక్కడ ఈడ ఏమైందంటే నేను తిన్నాక అమ్మకి పెడుతున్నాం కాబట్టి రుచి శుచి అనేది మొదట మనల్ని చూసిపోతుంది. ఒకప్పుడు వాళ్ళే గ్రామ దేవతలకే మొదట ప్రయారిటీ పోయేది, ఆ తర్వాత మనకు వచ్చేది. ఒకప్పుడు గ్రామ దేవతలే ఉండేళ్ళు, గ్రామ దేవతల కంటే ముందు మన దగ్గర జ్యోతిర్లింగాలు, జ్యోతిర్లింగాల కంటే ముందు అష్టాదశ శక్తిపీఠాలు ఇలానే ఉండే. ఇవన్నీ నెంబర్ ఆఫ్ టెంపుల్స్ అయిపోయినాయి. ఇక్కడ చరిత్రని మనమే మనంతల మనమే పెకిలించి మరీ తొవ్వి మరీ అందులో పెట్టేసుకుంటున్నాం. చరిత్ర గొప్ప శాసనాలు ఉన్నాయమ్మా ఈ రోజుల గుడిలో శాసన గ్రంథాలు లేవు. చదివే వాళ్ళు ఉన్నారా? లేరు. నాణ్యత లోపించడానికి గల కారణం ఏంటంటమ్మా సొంత లాభం. సొంత లాభం ఎందుకమ్మా? మీరే ఒక చిన్న ఆ మధ్య గొడవ ఏమైందంటే ఒక ఛానల్లోనే ఒక బ్రాహ్మణ్స్ కడుపులో బాపని వాళ్ళ కడుపులో బాపనోళ్ళే పుడతారు, అంటే వాళ్ళకి పౌరోహిత్యం చేయాలి. మరి నీవు ఇలా ఎందుకు వేసుకున్నావు అంటే మీ నాన్న మీ తాతలు అఘోరాలా అని అడిగారు. అడిగితే నాకు మంచి ఆన్సర్ ఇచ్చాను నేను. పరమాత్ముడు బ్రాహ్మణాధిపత్యం చేసుకున్న వాళ్ళని మంత్ర ఉచ్చారణ చేయమన్నాడు. అంటే విగ్రహం సంబంధించిన ఆ పూజలు పురస్కారాలు మంచి కార్యక్రమాలు పంచాంగాలు చెప్తారు. అన్యాయం ఆడపిల్లలపై జరిగే వాళ్ళని పరమాత్ముడు పుట్టించుకుంటాడు. వాళ్ళే క్షత్రియులు కారణ జన్ములమ్మ, వాళ్ళే నెక్స్ట్ జనరేషన్లో అఘోరాలు, నాగసాధువులు, సాధువులు, కొంచెంమంది అక్కడక్కడ కొంతమంది కారణ జన్మలు పుడతారమ్మ. అలాంటి వాళ్ళని పరమాత్ముడు ఒక వంశంలో పుట్టనివ్వడు అని చెప్పిన. ఎక్కడెక్కడ కూడా ఎక్కడెక్కడ కూడా పుట్టించుకుంటాడు. అలా పుట్టించుకున్న వాళ్ళే ఈ అఘోరాలు అవుతారు అని అంటే, అంటే ఆన్సర్ అది కాదు స్వామి, వాళ్ళకి ఆ అధికారం ఉన్నప్పుడు మీకు ఈ అధికారం ఎవరిచ్చారో అని అడుగుతుంది. ఒక స్త్రీ మీద, ఒక అధర్మం మీద, ఒక న్యాయం మీద అన్యాయం జరిగినప్పుడు ఎవరైనా కూడా ఎదురిచ్చే హక్కు ఇస్తాడు, ఆ హక్కే పరమాత్ముడు.
హ్మ్.
అలా అందరు ఇవ్వరు కదా.
హ్మ్.
ఈరోజు హైదరాబాద్లో ఒక అఘాయిత్యం జరిగితే అమ్మ ఒకళ్ళు ఇద్దరు రెస్పాండ్ అవుతారు, అందరు రెస్పాండ్ కదా.
హ్మ్. అవును.
ఆ రెస్పాండ్ అయ్యే వాళ్ళే కారణ జన్మలు. ఈ కారణ జన్మలు పరమాత్ముడు ఎన్నుకొని ఆ ధైర్య సాహసాలు ఉన్నాయా లేవా అన్న వాళ్ళని పుట్టించుకుంటాడు.
హ్మ్.
బ్రాహ్మణాధిపత్యంలోనే పుట్టించుకున్న వాళ్ళు బ్రాహ్మణులు అయ్యారు, మరి మీరెందుకు పూజిస్తున్నారు అంటే అమ్మ అలా ఆదినం దేవుడి దగ్గర అంకితం చేశాడు మంత్ర ఉచ్చారణకి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఈపులు పగలగొట్టడానికి పుట్టించుకున్నాడు కదా. మరి ఒక శివాజీ ఛత్రపతి ఉన్నాడు, ఆయన ఎందుకు పుట్టించుకున్నాడు?
హ్మ్.
ఆయన రాజే కదా, కూర్చొని అందరినీ సుఖభోగాల గురించి మాట్లాడవచ్చు కదా.
హ్మ్.
ఎందుకు గుర్రం మీద యుద్ధం చేశాడు?
హ్మ్.
ఎందుకు ఆ రక్తాన్ని పొంగించేలా పెట్టుకున్నాడు? అంటే అదమ్మ శివుడి ఆజ్ఞ, పరమాత్ముడి ఆజ్ఞ, ఎవరిని ఎక్కడ కొయ్యాలి అనే విషయం ఆయనకు తెలిసింది. అది నీ మాట ద్వారానే మనిషి మారుతాడు అని అంటే నిన్ను ఆ విగ్రహాల దగ్గర పెట్టి మంత్ర ఉచ్చారణ చేయించుకోగల ఆలోచన ఆయనకున్న తల్లి.
హ్మ్.
లేదు చేతుల ద్వారా ఈయన పది మందిని మార్చగలడు అని అంటే మరి సమాజం దృష్ట్యా మారక తప్పదు, ఆయన పుట్టించుకోక తప్పదు. అందరు మారరు కదమ్మా, అలాగా కొందరే ఉంటారు కదా. ఇది ధర్మం. ఆ ధర్మాన్ని పాటించేటప్పుడు చాలా చాలా సందేహాలు ఇలాగే వస్తాయి.
హ్మ్.
మీరు అడిగిన ప్రశ్నకి ఏంటంటమ్మా, నేను అన్న ఆలోచన కంటే ముందు నాలాగే వేరే ఒక భక్తుడికి కూడా ఆకలి అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ కడప దగ్గర ఉన్నవాడు, ఆ కింద మెట్ల దగ్గర అడుకున్న వాడికి కూడా కడుపు ఉంది. వాడికి ఆకలి అయినప్పుడు ఎలాంటి ఫీల్ ఉంటుందో నాకు ఆ ఫీల్ ఉన్నప్పుడే మీరు అన్న ఆ నైవేద్యం పవిత్రంగా వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అది లేదు, అధికారం అడ్డు ఉంది.
హ్మ్.
అందుకని నీళ్లు మరి అలంకరించుకున్నావుగా, నీళ్ళు అలంకరించుకున్నప్పుడు మరి దాన్ని చూస్తున్నవాడు పరమాత్ముడు అని చెప్పుకోవచ్చు కదమ్మా.
హ్మ్. హ్మ్.
దేవుడి పేరు చెప్పి కోట్లు సంపాదించి ఇల్లులు సంపాదించుకోవడం తప్పు కాదు తల్లి.
హ్మ్.
ఎందుకంటే దేవుడిని నమ్ముకున్నాడు బాగుపడాలి, కానీ దేవుణ్ణి మనం భ్రష్టు పట్టిస్తున్నాం ఇక్కడ, అది తప్పు కదమ్మా.
హ్మ్. హ్మ్.
దేవుడి పేరు చెప్పి బాగుపడితేనే నీకు అంత బాగుపడే ఆ శక్తి ఇచ్చినప్పుడు ఆ విగ్రహం, మరి ఆ విగ్రహాన్ని ఎలా అపవిత్రం చేస్తావు?
హ్మ్.
దురదృష్టం ఏంటంటే అమ్మా, ఇక్కడ ఎన్ని నైవేద్యాలు పెట్టినా ఒక్క బెట్టు, ఒక చిన్న మెతుకు తిన్న విగ్రహం లేదు ఇక్కడ.
హ్మ్. అవునండి.
నీవే తింటావుగా, మరి ఎందుకు అంత అపవిత్రం వండుతావు?
హ్మ్. హ్మ్.
ఏదన్నా విగ్రహం వచ్చి తిన్నట్టు చూసామా?
హ్మ్.
ఏదన్నా విగ్రహం నీళ్ళు తాగింది చూసామా? ఎక్కడా ఇంతవరకు స్వీకరించలే. నిజంగా ఆకలితో ఎదురు చూస్తుంటాడు ఆడ కూర్చొని, ఆ రోడ్డు పైన కూర్చున్న వాళ్ళమ్మ.
హ్మ్.
ఈడు నుంచి పోసేస్తాం అభిషేకం, పాలు, తేనె, పంచామృతాలని వృధాగా పోతాయిగా.
హ్మ్.
అది అక్కడ పెట్టి చూడు నాయన, వాడి పక్కన నేను కూర్చున్నా అని చెప్పి పరమాత్ముడు శాసన ఇతిహాస గ్రంథాల్లో రాశాడు. భవతి భిక్షాందేహి అడుగుతున్న వాడిని నేనే శివుడిని, నేనే వచ్చి అడిగితే నాకే పెట్టని వాడివి, నా విగ్రహాలకి పూజ చేస్తే నా నా కడుపు ఎలా నిండుతుంది?
హ్మ్. హ్మ్.
ముద్ద పెట్టితే అది పవిత్రంగా పెడితే తింటానన్నాడు కదా. అందరి దేవుళ్ళు అదే ఆశిస్తారు.
అంటే మన ధర్మాలు మనకే పూర్తిగా అర్థం కావట్లేదంటారా గురుగారు?
అర్థం కావట్లేదంటే చెప్పేటోడు లేడుగా. ఒకప్పుడు మస్తకం అంటే మైండ్ తెలుసుగా అమ్మా.
హ్మ్.
మస్తకం అని అంటే ఏంటంటే ఒక గురువు ఒక మర్రి చెట్టు కింద కూర్చొని ఇలా పుస్తకం పెట్టి చదివేవాడు.
హ్మ్.
వెయ్యి పదిహేను వందల మంది ఒకటేసారి వినేవాళ్ళు.
హ్మ్.
ఒక మంత్రం చెప్తే వాళ్ళు వచ్చి మళ్ళీ రేపో ఎల్లుండో ఏ రోజు పద్యాన్ని మనకు అప్పచెప్పేవాళ్ళు. అప్పుడు ఒక గురువు యొక్క మైండ్ నుంచి మైండ్ గేమ్ అంటే మైండ్ నుంచి ఒక రీడింగ్, ఒక పద్యాన్ని చదివేవాళ్ళు.
హ్మ్.
ఇలా మీతో కూర్చోండి, నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ అన్నప్పుడు అలాగా మీ మెదడు నుంచి నా మెదడులోకి వెళ్ళిపోయేది.
హ్మ్. హ్మ్.
అయితే కొద్ది రోజులైనాక ఆ గురువులు కరువై అది పుస్తకానికి వచ్చింది.
హ్మ్.
అంటే గురువు లేడు కాబట్టి ఈయన చదువుకుంటున్నాడు ఆ పుస్తకాలను చూసి ఈయన మెదడులోకి వేసుకుంటున్నాడు.
హ్మ్.
అలా కూడా నాకు సరిపోతలేదని చెప్పేసి హస్తకానికి వెళ్ళాడు. అంటే రాసుకుంటా నాకు గుర్తుంటలేదు అని.
హ్మ్.
ఇప్పుడు మస్తకం నుంచి మస్తకం పోయి అంటే మెదడు నుంచి మెదడు పోయే జ్ఞానం ఎక్కడ, మెదడు నుంచి పుస్తకాలకు వచ్చి చదువుకునే జ్ఞానం ఎక్కడ, ఇది గుర్తుండట్లేదని చెప్పి మనం రాసుకుంటున్న పుస్తకం ఎక్కడ?
హ్మ్.
ఇలాంటి హస్తకాలు ఉన్న దాంట్లో మూడు మరిచేసి ఓన్లీ నేత్రానందంలో ఉన్నాం.
హ్మ్.
యూట్యూబ్లో చిన్నగా ఓపెన్ చేసి voice message where is library అని కొట్టేసి వచ్చేస్తుంది.
హ్మ్.
ఒకప్పుడు లైబ్రరీ అంటే పోయి ఆ పుస్తకం చూసి సిగ్నేచర్ పెట్టి ఒక ఐడి కార్డు పెట్టి దాన్ని చదివి మళ్ళీ ఆడ పెట్టేవాళ్ళం.
హ్మ్.
ఇక్కడ యూట్యూబ్లోనే ఉంది, మైండ్లో లేదు.
హ్మ్.
కాబట్టి ఏంటంటమ్మా, మన సంపద మన జ్ఞానం అనేది నిజంగా తెలుసుకున్నప్పుడు ఎలాంటి జ్ఞానాన్ని పెట్టుకొని ఎంతటి అజ్ఞాని మన దగ్గరకు వచ్చినా తెలివిగా మలిచే శక్తి మన దగ్గర ఉంది.
హ్మ్.
అది తెలుసుకోకపోవడం వల్లనే అమ్మ మీరన్న ఇవన్నీ చిన్న చిన్న విషయాలకి తేడాలు వచ్చేస్తున్నాయి.
హ్మ్.
ఆకలి అందరికీ ఒకటే.
హ్మ్.
అన్నమయ్య చెప్పిన పాట కూడా ఉంది కదమ్మా, రాజుకు నిద్ర ఒకటే, రోడ్డు పడుకున్న వాళ్ళకి ఒకటే అన్నాడు కదా.
హ్మ్. రోడ్డు మీద హ్మ్.
మరి అదే నిజం. ఆకలి రుచి ఆకలి రుచి ఎరగదు తల్లి, నిద్ర చోటెరగదు.
బ్రహ్మం ఒకటే పరబ్రహ్మం. హ్మ్. హ్మ్.
అలాంటి దాన్ని పల్లకిలోనే పండుకోవాలి నేను అని అనుకుంటే అందరు పల్లకి ఎక్కితే మరి పల్లకి మోసేవాడు ఎవరమ్మా?
హ్మ్.
ఇక్కడ జరుగుతుంది అందరు పల్లకి ఎక్కుతున్నారు.
హ్మ్.
నేను అనేది అంటే ఒక నలుగురిని పెట్టుకోండి, కనీసం మన శవాన్ని మోయడానికన్నా రావాలి వాళ్ళు, అంతేగా తల్లి.
హ్మ్. అంతే.
అదమ్మా.